యుక్రెయిన్ వార్ ఎందుకు మొదలైంది కూడా మన ప్రేక్షకులకు తెలిసి ఉంటుంది, కానీ బహుశా నేను ఒక చిన్న రీక్యాప్ చేస్తాను.
ప్లీజ్.
చాలామంది అనుకుంటారు ఇది యుక్రెయిన్ రష్యా వారు 3 సంవత్సరాల ముందే మొదలైంది అని. కాదు, యాక్చువల్లీ దీని స్టార్టింగ్ పాయింట్ 8 సంవత్సరాల ముందు యుక్రెయిన్ రష్యన్ స్పీకింగ్ టెరిటరీస్ మీద దాడి చేశారు. అంటే రష్యా యుక్రెయిన్ నడిమిట్లో కొన్ని టెరిటరీస్ ఉన్నాయి, జెఫ్రోషియా, డాయిన్స్, ఇట్లాంటి చాలా 5-6 కంట్రీస్ ఉన్నాయి చిన్న చిన్నది.
ఓకే.
వాళ్ళు రష్యన్ స్పీకింగ్ అంటే ఇప్పుడు మన ఈక్వలెంట్ అనుకోండి, మన దగ్గర పక్కనున్న ఏదన్నా ఉంటే వాళ్ళు హిందీ స్పీకింగ్ లేకుంటే ఇండియన్ లాంగ్వేజ్ మాట్లాడుతున్న దేశం మీద పాకిస్తాన్ వచ్చి దాడి చేస్తే మనం చేస్తాం, వీళ్ళని కాపాడుకొని మనం వెళ్తాం, మా వాళ్ళే కాదా అని చెప్పేసి ఇది కూడా రష్యా చేశారనమాట. సో చాలా రోజులు రష్యన్స్ ఊరుకున్నారు. తర్వాత వాళ్ళు తెలిసిపోయింది వీళ్ళు ఈ టెరిటరీ కాన్కర్ చేసుకుంటే రేపు మా పక్కన వచ్చి కూర్చుంటారు Ukraine, same border. Ukraine Russia అంతా ఒకటే కంట్రీ ఉండే ముందు, మన అందరూ తెలిసిన యుఎస్ఎస్ఆర్. తర్వాత వీళ్ళంతా స్ప్లిట్ అయిపోయారు కదా, తజికిస్తాన్, ఉజ్బెకిస్తాన్, యుక్రెయిన్, బెలారూస్, మొత్తం కంట్రీస్ అన్ని చిన్న చిన్న ముక్కలుగా అయిపోయినాయి సోవియట్ యూనియన్ డిసింటిగ్రేట్ అయిన తర్వాత. రష్యా చాలా క్లియర్గా చెప్పారు, మీరు చేయకూడదు, don't touch those country. లేదు, జెలెన్స్కీ మేము చేసే ఉంటాం అది ఇది అని చెప్పి. అండ్ బెస్ట్ పార్ట్ is అక్కడ ఉన్న యూరోపియన్ నేషన్స్ ఆయన్ని చాలా మటుకు ఎంకరేజ్ చేశారు, చేయండి మేమున్నాం మీతో పాటు అది ఇది అని చెప్పి, ఆయుధాలు ఇస్తాము మీకు, ఎయిర్క్రాఫ్ట్ ఇస్తాము, మిసైల్స్ ఇస్తాము, మీరు చేయండి. వాళ్ళందరికీ ఒక కామన్ థ్రెట్ రష్యా. అది యుఎస్ కానివ్వండి, యూరోపియన్ కంట్రీస్ కానివ్వండి. రష్యాని ముందు నుంచే ఒక కోల్డ్ వార్ అలైగా, కోల్డ్ వార్ అడ్వర్సరీగా చూసుకుంటున్నారు వాళ్ళు. ఒక టైంలో యుఎస్ఎస్ఆర్ ఉన్నప్పుడు 2 క్యాంప్స్ ఉండే, ఒక యుఎస్ఎస్ఆర్, అమెరికా. మీరు వీళ్ళతోనే ఉన్నారా వాళ్ళతోనే ఉన్నారా చాలా క్లియర్ అన్న. సో చాలా మటుకు మనం రష్యాతోనే ఉన్నాం. ఆ టైంలో మనం ఏం కొనుక్కోలేదు, యుఎస్ దగ్గర నుంచి ఆయుధాలు ఏం కొనుక్కోలేదు. యుఎస్ కూడా మన మీద ఎక్కువ ప్రెషర్ కూడా పెట్టలేదు ఆ టైం. కానీ over the period of time కొత్త కొత్త అమెరికన్ ప్రెసిడెంట్ రాగానే వాళ్ళు మన మీద ప్రెషర్ పెట్టడం మొదలు పెట్టారు, మీరు రష్యాతో డీల్ చేయకండి, రష్యా దగ్గర నుంచి ఏం కొనకండి. సో యుక్రెయిన్ వారు వచ్చినప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేసిన దాని ప్రకారం నేటో వచ్చారు దాంట్లో, నార్త్ అట్లాంటిక్ ట్రీటీ ఆర్గనైజేషన్, అంటే most of the European countries including Turkey and United States.
Okay.
ఈ నడిమిట్ల అందరి దగ్గర ఒక ఒప్పందం ఏంటంటే ఈ నేటో కంట్రీస్ ఏ కంట్రీ అయినా కానివ్వండి, ఇటలీ ఉండొచ్చు, జర్మనీ ఉండొచ్చు, ఫ్రాన్స్ ఉండొచ్చు, లేకుంటే ఈవెన్ టర్కీ ఉండొచ్చు, వాళ్ళ మీద ఎవరైనా కంట్రీ వచ్చి దాడి చేస్తే నేటో కంట్రీలు అందరు కలిసి ఆ కంట్రీ మీద దాడి చేస్తారు రిటర్న్, ఒక అలయన్స్ కాదన్నమాట. ఎవరు తట్టుకోలేరు అంత పెద్ద ఆర్మీ ఫోర్సెస్ వచ్చి. సో నేటో ఏమన్నారంటే యూక్రెయిన్ దగ్గర మీరు భయపడకండి, మీరు వెళ్ళండి, రష్యాని కొట్టండి, మేము ఉన్నాం మీతోడని. కానీ వారు మొదలైనప్పుడు వీళ్ళు అనుకోలేదు ఇన్ని రోజులు అది నడుస్తుందని. రష్యా కూడా అనుకోలేదు. రష్యా అనుకున్నారు వారం లోపల 10 రోజుల లోపల అయిపోతుంది.